Hi everyone, welcome to news latest updates. ఇప్పుడే మనకి ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ న్యూస్ అయితే రిలీజ్ అయింది ఫ్రెండ్స్. అది ముఖ్యంగా వెదర్ రిపోర్ట్కి సంబంధించి. ఈరోజు weather report అయితే ఈ విధంగా ఉంది. తెలంగాణలో అయితే మరో మూడు రోజులు భారీ వర్షాలు పడతాయని అయితే వాతావరణ శాఖ వివరించింది. ఈ నేపథ్యంలో తెలంగాణ స్టేట్కి సంబంధించి నైరుతి ఋతుపవనాల ప్రభావంతో రాష్ట్రంలో విస్తారంగా వానలు పడుతున్నాయి. ఇవాల్టి నుంచి మరో మూడు రోజులు భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే వెల్లడించింది. అది ఏ ప్రాంతాలను చూసినట్లయితే ముఖ్యంగా ఆదిలాబాద్, నిర్మల్, రంగారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, వనపర్తి, గద్వాల్, సిద్దిపేట, యాదాద్రి, మేడ్చల్ జిల్లాల్లో వానలు పడతాయని అయితే తెలిపింది. ఇందులో భాగంగా ఉరుములు మెరుపులతో పాటు ముప్పై నుండి నలభై కిలోమీటర్ల వేగంతో అయితే ఈదురుగాలులు వీస్తాయని పేర్కొంది. చూశారు కదా, ఏదైతే తెలంగాణ స్టేట్కి సంబంధించి మరో మూడు రోజుల పాటు అయితే భారీ వర్షాలు అయితే పడబోతున్నాయి. ప్రస్తుతం ఇప్పుడే భారీ వర్షాలతో అల్లాడుతున్న జనాలకి మరో మూడు రోజుల పాటు భారీ వర్షాలంటూ మనకి విపత్తుల నిర్వహణ సంస్థ హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే వెల్లడించింది. దీనిలో భాగంగా ఇక ప్రజలనైతే అప్రమత్తంగా ఉండాలని అయితే కోరడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఇది మెయిన్ ముఖ్యంగా మనకి ఈరోజు వచ్చిన weather report. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Okay, thank you for watching.